భర్తతో ఉన్న ప్రతి జ్ఞాపకాన్ని డిలీట్ చేసి విడాకులకి దారితీసింది Anusha Hegde. బుల్లితెరపై Anusha Hegde అలానే Prathap Singh జంట కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై వీరికంటూ ప్రత్యేకమైన అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. ఇక Anusha Hegde కన్నడ ఇండస్ట్రీ నుండి తెలుగు ఇండస్ట్రీకి నిన్నే పెళ్లాడుతా సీరియల్తో పరిచయం అయ్యి ఆమెకంటూ బుల్లితెరపై తెలుగు ఆడియన్స్లో మంచి అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. అదే సీరియల్లో ప్రతాప్ సింగ్తో కలిసి నటించినప్పుడు వీరిద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారటంతో కుటుంబాల అంగీకారంతో ఇద్దరు వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత కూడా ఎన్నో షోస్, ఈవెంట్స్ లో వీరు పార్టిసిపేట్ చేస్తూ వీరికంటూ ప్రత్యేకమైన అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. అయితే ఇక ప్రస్తుతం బుల్లితెరపై అనూష హెగ్డేకు ఎటువంటి అవకాశాలు లేకపోవడంతో తమిళ ఇండస్ట్రీలో కొన్ని సీరియల్స్ లో నటిస్తున్నారు. దీనిలో భాగంగానే భర్తను విడిచి చెన్నైకు మకాం మార్చారు. ప్రస్తుతం Prathap Singh మాత్రం మన తెలుగు సీరియల్లో నటిస్తూ హైదరాబాద్లోనే ఉంటున్నారు. వీరిద్దరూ దూరంగా ఉండటంతో విడాకులు తీసుకున్నారనే వార్తలు ఆ మధ్య వైరల్ అవ్వటంతో Prathap Singh వీటిపైన స్పందిస్తూ మేము విడాకులు తీసుకోలేదు, మా పని నిమిత్తం మాత్రమే దూరంగా ఉంటున్నామంటూ తెలియజేశారు. కానీ తాజాగా Anusha Hegde మాత్రం తన సోషల్ మీడియా అకౌంట్స్ లో భర్తతో ఉన్న పెళ్లి ఫొటోస్ నుంచి జ్ఞాపకాల వరకు అన్ని డిలీట్ చేశారు. దీనితో మళ్లీ ప్రస్తుతం సోషల్ మీడియాలో విడాకులు వార్త బాగా వైరల్ అవుతుంది. Prathap Singh అనూష అభిమానులు మాత్రం వీరు కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. మరి వీరిద్దరూ కలిసి ఉంటారని అనుకుంటున్నారా? కామెంట్స్ లో చెప్పండి.